కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల వ్యాప్తంగా అధికారులు పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, bus stand centre, premier school తదితర ప్రాంతాల్లో పల్స్ పోలియో బూతులను అధికారులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాల్లో మర్రిపాడు సర్పంచ్ షేకు బీబీజాన్, డాక్టర్ అమర్నాథ్ రెడ్డి, ఆత్మకూరు వ్యవసాయ మార్కెటింగ్ చైర్మన్ అరికట్ల జనార్దన్ నాయుడులు పాల్గొని ఐదేళ్లలోపు చిన్నారులకి పోలియో చుక్కలు వేశారు. అనంతరం డాక్టర్ గోపీనాథ్ మీడియాతో మాట్లాడారు. ఐదేళ్లలోపు చిన్నారులందరికీ పోలియో వేయడం వల్ల అంగవైకల్యం దూరమవుతుందన్నారు. తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించి తమ బిడ్డలకు పోలియో చుక్కలను తప్పనిసరిగా వేయించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలం మాజీ అధ్యక్షులు శాఖమూరి నారాయణ, వైద్యులు, అంగన్వాడీ సిబ్బంది, ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈరోజు గౌరవనీయులు శ్రీ ప్రధానమంత్రి ఆదేశాల మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మన రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం చాలా విజయవంతంగా ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు రోజు ఇరవై మూడు మూడు తారీఖులు మూడు రోజుల్లో దేశవ్యాప్తంగా పల్స్ పోలియో చేయమని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశాల మేరకు మర్రిపాడు డాక్టర్ శ్రీ గోపినాథ్ గారు, అమర్ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మర్రిపాడు మండలంలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో, అన్ని గ్రామ బస్టాండ్ సెంటర్లో, వివిధ రకాల వాళ్ళు అయితే ఎక్కడైతే ఎంపిక చేసుకున్న ప్రదేశాల్లో పల్స్ పోలియో కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రం పోలియో రహిత రాష్ట్రంగా ఏర్పడే దాంట్లో భాగంగా మన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు గౌరవనీయులు శ్రీ హెల్త్ శాఖ మంత్రి సత్ సత్యకుమార్ యాదవ్ గారి సూచనతో మన జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మర్రిపాడు సెంటర్లో మన డాక్టర్ గారి ఆధ్వర్యంలో మర్రిపాడు మండలం అన్ని కేంద్రాల్లో ఈరోజు ఉదయం నుంచి పల్స్ పోలియో కార్యక్రమం విరివిరిగా ఉపయోగపెట్టుకొని ప్రజలు పిల్లలందరినీ ఆరోగ్యవంతులుగా చేసేదానికోసం మన ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా అమలు చేయడం జరుగుతుంది.
చెప్పినట్టుగా ఈ యొక్క ఆల్రెడీ మన భారతదేశం పోలియో రహిత దేశంగా ప్రకటి ప్రకటించడం జరిగింది. దాన్ని నిలబెట్టుకోవడానికే ఈ యొక్క డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు పల్స్ పోలియో కార్యక్రమం దేశవ్యాప్తంగా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా టీం మొత్తం, మా డాక్టర్స్ మొత్తం, మా ఆశాలు మొత్తం, మా సూపర్వైజర్లు అందరూ, హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం మార్నింగ్ మూడున్నర నుంచి ఈ యొక్క కార్యక్రమంలో స్టార్ట్ చేసి ఏడు గంటలకంతా మేము ఆల్రెడీ యాభై నాలుగు బూతులు మండలం మండలం మొత్తంగా పెట్టడం జరిగింది. అందులో భాగంగా మండల నాయకులు ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాళ్ళు, మండలంలో చిన్నపిల్లలు కొందరు వేసుకోకుండా ఉన్నా కూడా వీరు చెప్తే వింటారు, వీళ్ళు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతారని చెప్పేసి సార్ వాళ్ళని పిలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఇక్కడికి రావడం, వచ్చిన పిల్లలందరినీ వాళ్ళకు వ్యాక్సిన్ ఎలా ఉపయోగపడుతుందని వాళ్ళకి చెప్పడం, అందులో భాగంగా ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఇరవై మూడు వరకు ఖచ్చితంగా మా హండ్రెడ్ పర్సెంట్ అమలయ్యే విధంగా చూసి మన మర్రిపాడు మండలాన్ని పోలియో రహిత మండలంగా ప్ర తీర్చిదిద్దడానికి మన ప్రజలందరి సహకారం కోరుతూ ఈ యొక్క ప్రోగ్రాంలో అందరూ పాల్గొనవలసిందిగా మండల ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.